రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీసి టెక్కలిలో మరో మద్యం డిపో ఏర్పాటుకు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని, కార్మికుల ఉపాధిని కాపాడాలని కోరుతూ శ్రీకాకుళం ఆర్&బి బంగ్లా నుండి ప్రదర్శనగా కలెక్టరేట్ కు చేరుకుని కుటుంబ సభ్యులతో ధర్నా. ఐఎంఎల్ డిపో కార్మికుల పోరాటానికి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు హాజరై మద్దతు తెలియజేశారు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లో ఉండే ఐఎంఎల్ డిపోని రెండు భాగాలుగా చేయొద్దు అని కోరుతూ ఈరోజు ఐఎంఎల్ డిపో కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం కలెక్టరేట్ వద్ద నిర్వహిస్తున్నారు. ఐఎంఎల్ డిపో చేస్తున్న కార్మికుల పోరాటానికి సిపిఎం పార్టీ తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికే మా రాష్ట్ర కార్యదర్శి గారు శ్రీనివాస్ గారు ప్రభుత్వానికి ఒక లేఖను కూడా రాయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ డిపోని రెండు భాగాలుగా విభజించొద్దు, ఈ భూములు కోల్పోయిన కార్మిక కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మా రాష్ట్ర కార్యదర్శి గారు ఆల్రెడీ లేఖ కూడా రాసినారు. 1986లో ఆ రోజు ప్రభుత్వం ఎటువంటి నష్టపరిహారం చెల్లించకుండా మీ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం, తరతరాలుగా మీరు ఉద్యోగాలు చేయొచ్చనంటే ఈవేళ కోట్లు విలువ చేసే భూమి హైవే పక్కన ఇవాళ ప్రభుత్వానికి ఇచ్చినారు. ఆ విధంగా 80 కుటుంబాలని చెప్తారు, కానీ వాస్తవానికి 350 కుటుంబాలు దాని మీద బతుకుతాయి. ఈ రోజు ఆ డిపోని రెండు భాగాలుగా చేసి, ఈ రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని అచ్చెన్నాయుడు గారు టెక్కలి తరలించే ప్రయత్నం చేసినారు. ఇవాళ అచ్చెన్నాయుడు గారికి అడుగుతున్నాం, అయ్యా అచ్చెన్నాయుడు గారు, ఈ జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరమ్మని అడుగుతారు తప్ప ఈ జిల్లా ప్రజలు బీరమ్మని ఎవరు అడగడం లేదు. కానీ ఈవేళ మీరు నీరు కంట నీరు సప్లై చేసే పనిలో వెళ్ళడము ఇది న్యాయమా అని మేము అడుగుతున్నాం. ఇవాళ కార్మిక కుటుంబాలు ఆకలితోని పొట్ట చేతులు పట్టుకొని మా కుటుంబాలు రోడ్లు పడతాయని చెప్పి ఈవేళ ఈ ఆడపిల్లలు, తల్లులు, వృద్ధులు అనేక మంది వచ్చి ఈవేళ ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఆ జీవోని కానీ రద్దు చేయకపోతే కార్మికులు చేసిన పోరాటంలో మేము కూడా భుజం భుజం కలిపి పోరాటం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.